హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో అయితే దసరా వీడియోలు చాలా లేట్ అయిందని చెప్పాను కదా. అప్పటి వీడియోల్లో శుక్రవారం అంటే భోజనాలు అయిపోయినాయి కదండి పదో తారీఖున. పదకొండో తారీఖు శుక్రవారం అమ్మవారు మహిషాసుర మర్దినిగా అందరికీ దర్శనమిస్తున్నారు. ఈరోజు అమ్మవారికి ఉగ్ర రూపం వస్తుందన్నమాట. అంటే ఎప్పుడు కూడా మహిషాసుర మర్దిని కోసం అమ్మవారికి ఉగ్ర రూపం తీసుకొస్తామండి. ఇలా మెడలో పుర్రెల దండ, అలాగే అమ్మవారికి పెద్ద నాలుక, పెద్ద బొట్టు పెట్టి జుట్టంతా విరబోసి మహిషాసుర మర్దిని రూపం అయితే అమ్మవారికి చూపిస్తామన్నమాట, ఉగ్ర రూపం. ఈ రోజు అయితే పీటల మీద రూపావాళ్ళు కూర్చున్నారండి శుక్రవారం. ఈరోజు వేరే ప్రత్యేకమైన పూజలు ఏమీ లేవు, కానీ శుక్రవారం సాయంత్రం అమ్మవారికి హారతి కార్యక్రమం అయితే పెట్టుకున్నామండి. దానికి సంబంధించిన విశేషాలన్నీ కూడా నేను మీకు చెప్తాను. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, ఎండ్ వరకు చూసి మీ విలువైన కామెంట్స్ ఇవ్వండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. శుక్రవారం ఖచ్చితంగా అమ్మవారికి దసరా చేసేటప్పుడు అండి, శుక్రవారం మంగళవారం కొన్ని కొన్ని అయితే అమ్మవారికి ప్రత్యేకంగా ఖచ్చితంగా చేయాల్సిందే అండి. ఖచ్చితంగా అమ్మవారికి నిమ్మకాయల దండ వేయాలి. అలాగే అమ్మవారి దగ్గర మనకి వేపాకు ఉంటుంది కదండి, పచ్చని వేపాకు అయితే తీసుకొచ్చి కట్టాలి. అందున ఈరోజు మహిషాసుర మర్దిని కాబట్టి అమ్మవారికి ఖచ్చితంగా వేపాకునైతే మార్చాలి. నిమ్మకాయలు కూడానండి మనకి మంగళవారం శుక్రవారం అని మామూలుగా అయితే యాభై నాలుగు నిమ్మకాయల వరకు వేసినా కూడా సరిపోతుంది. కాకపోతే ఈ రోజు మాత్రం ఖచ్చితంగా నూట ఎనిమిది నిమ్మకాయల దండ అయితే వేస్తాము. ఈరోజు శుక్రవారం పీటల మీద అయితే రూపావాళ్ళు కూర్చున్నారండి. వీళ్ళకి ఇద్దరు పాపలు అనమాట. నిన్ను అంతకుముందు సరస్వతీదేవి వీడియోలో మీకు చూపించినప్పుడు లక్కీ అని ఒక పాపను చూపించాను కదా, వీళ్ళ పాపే అనమాట. మొన్న లాస్ట్ ఇయర్ దసరా కూడా వీళ్ళ పీటల మీద కూర్చున్నారండి. ఈ సంవత్సరం కూడా కూర్చున్నారనమాట. పంతులు గారు అయితే ఒక్కొక్క రోజు చాలా నెమ్మదిగా నిదానంగా చేస్తూ ఉంటారండి. శుక్రవారం మాత్రం చాలా ఫాస్ట్గా చేస్తారు. ఎందుకంటే పంతులు గారికి అష్టమి నవమి పూజలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అంటే అష్టమి నుంచి మొదలవుతాయి, అష్టమి నవమి దశమి మూడు రోజులు దసరా చేసే వాళ్ళు కూడా ఉంటారు. అందుకని చెప్పి చాలా ఫాస్ట్గా అయితే ఈరోజు పూజ కార్యక్రమం ముగించేశారనమాట. ఉదయం నుంచి కూడా ఈరోజు రమణ భవాని ఫణి భవాని అయితే ఇక్కడే అమ్మవారి దగ్గర ఉన్నారండి. పీఠం దగ్గర ఎవరో ఒకళ్ళు ఉంటే కానీ లోపల కొంచెం ఏదన్నా మనం వేరే పని చూసుకోవాలన్నా పూజ చేసుకోవాలన్నా కూడా కుదరదనమాట. అందుకని చెప్పి వాళ్ళిద్దరైతే పొద్దున్నుంచి ఇక్కడే ఉన్నారు. ఈ లోపల అండి మనకి ఎదర ఇలాగా మొత్తం స్టాండ్ వేసి బరకాలు కడతాం కదండి. అంటే దసరాలో పూజల టైంలో తప్ప మిగతా అంతా కూడా ఫుల్గా వర్షం వచ్చేది అంతకుముందు కూడా అనమాట. ఆ వచ్చిన వాటర్ అంతా కూడా ఇలా నిలిచిపోతుందండి. ఒకవేళ నిలిచిపోయిన వాటర్ కనుక తీయలేదనుకోండి మొత్తం హోల్ పడిపోద్ది అనమాట. అందుకని రమణ భవాని అయితే ఆ వాటర్ అంతా తీసే కార్యక్రమంలో ఇలా వాటర్ తీసినాడు మొత్తం అలా మా మీదకి వచ్చేది వాటరు.
అలా ఎప్పుడూ కూడా స్టాక్ ఉండిపోయేదనమాట. ఒకవేళ అలా గనక ఉండిపోతే ఆ వెయిట్‌కి అక్కడ చిరిగిపోద్దనమాట. అందుకని చెప్పి ఆ వాటర్ అంతా కూడా కొంచెం నెమ్మదిగా వేరే స్టిక్ పెట్టి తీసేస్తూ ఉంటారు. వీళ్ళైతే పీటల మీద పూజ చాలా శ్రద్ధగా చేసుకున్నారండి. కానీ మా పంతులు గారైతే చాలా స్పీడ్‌గా చేశారనమాట. శుక్రవారం రోజు అంటే ఫస్ట్ శుక్రవారమే హారతి పెడదాం అనుకున్నామండి. ఆ రోజు అధికారి భవానీ అయితే ఖాళీ ఉండదమ్మా, ఆహ్, తర్వాత శుక్రవారం పెట్టుకుందురుగానిలే అన్నారు. అందుకని మేమేం చేసామంటే హారతి ఈ శుక్రవారం ప్లాన్ చేసి పెట్టాం. తీరా చూసేసరికి పసుపు కొమ్ములు అలంకరణ చేయడానికి వచ్చారు కదండీ! అప్పుడు ఏమన్నారంటే, నాకు ఈ శుక్రవారం ఖాళీ లేదండి. ఒకవేళ వచ్చినా ఏ టైం అవుతుందో తెలీదు. ఆహ్, చేద్దామని చెప్పి అన్నారనమాట. తర్వాత ఇంకోటి ఏంటంటే అండి, శుక్రవారం కానీ ఎప్పుడన్నా ఒకరోజు ఆడవాళ్ళందరూ కూడా కలిసి అమ్మవారికి వివిధ రకాలైన హారతులు ఇద్దాం అనుకున్నాం అనమాట. అందుకని ఈరోజు శుక్రవారం అయితే ఆ భవానీ వచ్చి హారతులిస్తారు. లేదంటే మనమంతా కలిసి అమ్మవారికి హారతి ఇచ్చుకుందామని ఆడవాళ్ళందరూ కూడా అనుకున్నామండి. ఆ కార్యక్రమం అయితే శుక్రవారం సాయంత్రం జరిగిందనమాట. వీళ్ళ పూజ అంతా కూడా అయిపోయిందండి. ఇంకా అమ్మవారికి నైవేద్యం చెప్పేశారు. సాయంత్రం ఇప్పుడు ఆడవాళ్ళందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన హారతి ఇచ్చాము. ఆ హారతులకు సంబంధించిన వీడియో అయితే దీని తర్వాత నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఇక్కడ మొత్తం పూజ అయిపోయిందండి. అమ్మవారికి హారతి ఇచ్చేస్తున్నారు. హారతి ఇచ్చేసిన తర్వాత ఇంకా వచ్చిన భక్తులందరికీ కూడా ప్రసాదం పెట్టేస్తే ఇంకా పొద్దున పూట పూజ అంతా కూడా కంప్లీట్ అండి. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా కాసేపు కూర్చుని అమ్మవారి దగ్గర ఏమన్నా సేవ చేయాలనుకుంటే చేసి వెళ్తూ ఉంటారు. మీరు కూడా అమ్మవారి హారతి తీసుకోండి. ఈ హారతి మొత్తం అంతా కూడా అయిపోయిన తర్వాత నేనైతే ఖచ్చితంగా పీటల మీద కూర్చున్న ప్రతి ఒక్కళ్ళని కూడా ఆ రోజు పిక్ తీయడం నాకైతే అలవాటండి. అందుకని చెప్పి రూపా వాళ్ళ పిక్స్ అయితే సరిగ్గా రాలేదనమాట. మళ్ళీ ఒకసారి వెళ్ళి పిక్స్ అయితే తీయించుకుందరు కానమ్మా అంటే మళ్ళీ వాళ్ళు ఒకసారి అమ్మవారి దగ్గరికి వెళ్ళి పిక్స్ అయితే తీయించుకున్నారండి. ఇక్కడ మొత్తం వచ్చిన వాళ్ళందరూ కూడా పూజ దగ్గర కూర్చున్న వాళ్ళనమాట. అందరూ కూడా అమ్మవారికి చాలా భక్తిగా నమస్కారం చేసుకుంటున్నారు. ఎంతమంది తర్వాత తర్వాత కూడా కొంచెం పూజ అయిపోయి కూడా వస్తూ ఉంటారండి. అలా వచ్చిన వాళ్ళందరూ కూడా ఇలా ప్రసాదం పెడతా ఉంటాం అనమాట అమ్మవారిది. ఇదిగోండి మా వాళ్ళందరూ కూడా ప్రసాదం పెట్టేస్తున్నారు. ఈరోజు సాయంత్రం ఇచ్చిన వీడియోలన్నీ కూడా ఒక వీడియో చేసి ఇప్పుడు ప్రజెంట్ చేస్తాను. Like, share and subscribe.